హలో అన్న, నెక్స్ట్ andhra లో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది?
హాయ్. ఇప్పుడు మీడియాకి అందరికి కూడా తెలుసు ఏ పార్టీ వస్తుందనే విషయం అందరికీ మీడియాకు తెలుసు. అట్లనే చెప్తున్నా, వచ్చే పార్టీ మాత్రం ఖచ్చితంగా tdp ఖచ్చితంగా మాత్రం స్థాపిస్తుంది.
tdp ని ఎందుకు అంటే jagan గారి పరిపాలన బాగాలేదంటారా?
బాగాలేదని చెప్తా నేను కాదు కదా చెప్పేది, తెలంగాణ నేను కాకపోతే తెలంగాణ నేను చూస్తున్నా కాబట్టి tdp పరిపాలన ఎంతకుముందు ఎట్లుండనో ఇక్కడ మనకు హైదరాబాద్లో చూపించేసిండు. అట్లనే ఆయనకు ఒక ఛాన్స్ ఇచ్చింది, అంటే 5 సంవత్సరాల్లో ఒక ఛాన్స్ ఇచ్చినప్పుడు ఆ ఛాన్స్ ఆయనకి కొంచెమన్నా టైం ఇవ్వకుండా చక్కగా దించేసారు. ఇప్పుడున్న పాలనలో, ఇప్పుడున్న janasena పాలనలో, అంటే సారీ janasena సారీ జగనన్న ycp పాలనలో మీకు అర్థమవుతుంది ఏం చేస్తున్నాడు ఏం కథ అని చెప్పి. అందరికీ వృధాగా డబ్బులు ఇచ్చేస్తున్నాడు, తీసుకోరి ఉండురి ఇట్లా సంగతి అని చెప్పి బాధేయమని చెప్పి ఇప్పటికి దాన్ని డబ్బులు చేస్తాడు. అట్లనే పోతుందా? అట్లనే పోతుందా?
అంటే ఆయన కానీ సంక్షేమ పథకాలు అందిస్తున్నా అంటున్నారు కదా ప్రతి ఒక్కరికి, పేదవారికి, మధ్య తరగతి వాళ్ళకి.
అవును అందుతున్నాయి, సంక్షేమ పదాలు అందుతున్నాయి. ఎవరికి అందుతున్నాయి? ఎవరికి అందుతున్నాయి? ఏమంటున్నాయి? ఒక విషయం చెప్పాలా ఏమంటున్నాయో కుల్లా కుల్లా చెప్తా. మన జగనన్న ఇచ్చే పాలనలో అందుతున్న పథకాలు మాత్రం కేవలము ఈ వృధా పథకాలు మాత్రమే. వృధా పథకాలు అవి జస్ట్ పైసలు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టి పని చేసుకోకుండా ఇంట్లో కూర్చొని తినురని ఇచ్చే పథకాలు మాత్రమే.
ఒక మాటలో చెప్పాలంటే సోమరులను చేస్తున్నారు ప్రజలు.
సోమరులను చేస్తున్నారు, అర్థమైందా? సోమరులను చేస్తున్నారు. ఇప్పుడు సోమరి ప్రజలు కొద్దిగా తెలివి వచ్చింది, ఇట్లా కాదు ఇది బతుకు కాదని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. ఏడబెట్టి ఏడ తీసుకోవాలని చెప్పేసి బాగా అర్థమవుతుంది.
అంటే ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉందని ఇది tdp కి janasena కి తెలిసినప్పుడు వాళ్ళు సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, ఇద్దరు కలిసి ఎందుకు పోటీ చేయాలి?
సరే, రౌడీ రాజకీయం కదా, రౌడీ రాజకీయం కదా, ఎవరికి తెలియదు. రౌడీ రాజకీయం నడుస్తుంది కాబట్టి ఓడించలేకపోతున్నారు అనేది ఒక ఉద్దేశంతో ఆయన అనుకుంటుండు. కానీ ఇది రౌడీ రాజకీయం కాదు. ఖచ్చితంగా janasena నుంచి వచ్చినా కూడా, tdp నుంచి వచ్చినా కూడా, tdp నుంచి వచ్చినప్పుడు మాత్రమే పండబెట్టాలని చెప్పి చూపించి ఆయన తీసుకపోయి లోపడేసి పడేసారు. సో అప్పుడు కలిసిన పార్టీలు కలిసినాయి కాబట్టి ఇప్పుడు నిలబడుతుంది. ఇప్పుడు జరిగే చూడండి, ఇక
ఫైనల్గా అయితే 2024లో తెలుగుదేశమే వస్తుంది అంటున్నారు.
తెలుగుదేశం వస్తుంది.